పలకా బలపం పట్టి బడిబాట పట్టాల్సిన బాలలను వెట్టి చాకిరితోనే బందీ అయిపోతున్న పసిబాల్యాన్ని తమ చేతులతో ఒడిసి పట్టుకొని వారిని జిల్లా పోలీసులు విముక్తుల్ని చేశారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నూట పద్దెనిమిది మంది పిల్లల భవిష్యత్తు అంధకారంలో మునిగిపోకుండా కాపాడారు. కేంద్ర హోంశాఖ ఆదేశాల ప్రకారం రాష్ట్ర పోలీస్ శాఖ నేతృత్వంలో ప్రతి ఆరు నెలలకోసారి ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్ పేరుతో బాల కార్మికులు, వీధి బాలలను ఇటుక బట్టీలో నిర్బంధ కార్మికులుగా ఉన్నారని, ముష్టి మాఫియా చేతుల్లో బందీలుగా ఉన్నారని, ఇండస్ట్రియల్ కంపెనీలో పనిచేసే వారిని కాపాడేందుకు ఈ కార్యక్రమాలను చేపడుతున్న విషయం తెలిసిందే. నల్గొండ జిల్లా పరిధిలోని మూడు సబ్ డివిజన్లలో జిల్లా ఎస్పీ నేతృత్వంలో అడిషనల్ ఎస్పీ రమేష్, పోలీస్ శాఖ, A H T U child welfare committee, labour department, education department, జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్, వివిధ డిపార్ట్మెంటు అధికారుల సమన్వయంతో టీంలుగా ఏర్పడి ఒక్క జనవరి నెలలోనే తొంభై రెండు కేసుల్లో నూట పద్దెనిమిది మంది పిల్లలను రెస్క్యూ చేయడం, వీరిలో నూట ఐదు మంది బాలలు, పదమూడు మంది బాలికలు. వీరంతా ఎక్కువగా ఇతర రాష్ట్రాలు బీహార్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, యూపీ, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు కావడం గమనార్హం. ఈ సందర్భంగా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడుతూ జిల్లాలో బాలల హక్కులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం బాధ్యతాయుతంగా కృషి చేయాలని అన్నారు. బాల కార్మికుల చేత పనులు చేయిస్తున్న వారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. వీధి బాలలను, బాల కార్మికులను చూసినప్పుడు డయల్ హండ్రెడ్ లేదా వన్ జీరో నైన్ ఎయిట్ లేదా స్థానిక పోలీసు వారికి సమాచారం అందించాలని జిల్లా ఎస్పీ ప్రజలకు సూచించారు. ఈ ఆపరేషన్ స్మైల్లో భాగంగా ఈ నెల రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా బాల కార్మికులు రెస్క్యూ చేసి కాపాడిన ఏహెచ్టియు సిబ్బంది మరియు సంబంధిత అధికారులను జిల్లా ఎస్పీ అభినందించి రివార్డు ప్రకటించారు.